మేము సెలెక్ట్ చేసిన ప్లాంక్ కిచెన్ సింక్ కింద మెజర్ చేసి కట్ చేసాము. దీన్ని ఇప్పుడు వాటర్ ప్రూఫ్ పెయింట్తో పెయింట్ చేస్తాము. సో that in case ఫ్యూచర్లో ఏమన్నా వాటర్ పడినా డ్యామేజ్ అవ్వకుండా, స్మెల్ రాకుండా పెయింట్ చేద్దామని అనుకుంటున్నాం. మా అమ్మాయి హెల్ప్ చేస్తుంది, పెయింట్ జాబ్ తను చేస్తుంది. ఓకే, మీకు ప్రోగ్రెస్ చూపిస్తాను. కట్ చేసిన పీస్ మేము బేస్మెంట్ కింద పెట్టుకున్నాము. సో ఇది ఎత్తు నిలబడడానికి ఇటుకలు, మన ఇండియాలో ఇటుకలు పెట్టినట్టే పర్ఫెక్ట్ సైజులో కట్ చేసుకుంటే మనకి సెట్ అయిపోతుంది. మేము ఇప్పుడు కట్ చేసిన పీస్ ఇది పర్ఫెక్ట్గా ఎలా దీని మీద సర్దుకుంది. తర్వాత ఎత్తు కోసం ఇంకొక పీస్ కూడా కట్ చేస్తాము, ఇక్కడ వరకు వస్తుంది, అది కూడా చూపిస్తాను. సో మేము ఇలాగా వుడ్ పీసెస్ మెజర్ చేసుకుని ఎక్కడికక్కడ కట్టి కట్ చేసి ఇలా ఫ్రేమ్ బిగించుకున్నాం. సో that పైన ప్లాంక్ వేసేయడానికి. ఇప్పుడు ఏంటంటే ఈ రెండిట్ల లెంత్ వచ్చి త్రీ ఇంచెస్ ఉంది. సో మేము రెండున్నర అంగుళాల మేకులు తీసుకొచ్చాం. సో ఇలా డ్రిల్ చేసేస్తాం మేకు. సో ఇది ఇది కదలదు ఇంకా అన్నిటికీ. ఇప్పుడు మేము అలాగే మేకులు డ్రిల్ చేసేస్తాం. ఈ ఇలా ఇంత మేకు సో లోపలికి వెళ్ళిపోతుంది డ్రిల్ చేస్తే. ఆ మేకులకి ఇక్కడ మనకి ఒక మిషన్ దొరుకుద్ది, ఇలా ఉంటది. దీంతో మేకుల్ని షూట్ చేసేయచ్చు లోపలికి. ఒకటి మేము చూపిస్తాము.
ఇలా మేకల్ని లోపలికి అన్ని ఫ్రేమ్స్లోకి పెట్టేస్తున్నాం, సో కదలకుండా ఉంటాయి అవి. ఇది ప్లైవుడ్ ప్లాంక్, ఒక కోట్ వాటర్ ప్రూఫ్ పెయింట్ వేసాము. ఇలా ఇలాగ కట్ చేసుకున్నాము, ఎందుకంటే ఇది పైప్ లైన్లోకి బ్యాక్కి ఎగ్జాక్ట్ ఫిక్స్ అవ్వడానికి. సెకండ్ ప్లాంక్ వచ్చి ఇక్కడ ఫిక్స్ చేస్తాము, అది కూడా చూపిస్తాను. అంతా ఫిక్స్ అయిపోయాక second coat of water proof paint వేస్తాము, ఎందుకంటే రేపు ఎప్పుడైనా వాటర్ లీక్ అయినా ఈ పెయింట్ హోల్డ్ చేస్తుంది, చెక్క పాడవకుండా. అది చూపిస్తాము. సో ఇలా వచ్చింది. ఈ గ్యాప్స్ కాకింగ్ పెడతాము, కార్నర్స్లో మొత్తం కాకింగ్ వెళ్ళిపోతుంది. వెనకాల చిన్న పీసెస్ పెట్టి ఫోమ్ స్ప్రే ఒకటి ఉంటుంది ఇక్కడ, అమెరికాలో దొరుకుతుంది, అది కూడా చూపిస్తాము. తర్వాత డబుల్ కోట్ పెయింట్ వేసేస్తాము. ఇంతటితో ఈ ప్రాజెక్ట్ అయిపోతుంది. సో ఈ ప్రాజెక్ట్లో మేము ఫిక్స్ చేసింది గార్బేజ్ ట్రా క్రషర్. మొత్తం క్లీనప్ ఆఫ్ this ఈ మెస్ అంతా తీసేసి కొత్తగా బోర్డు పెట్టేయడం అదే. సో ఫైనల్గా మా ప్రాజెక్ట్ అయిపోయింది. మొత్తం వాటర్ ప్రూఫ్ పెయింట్తో వేసాము. ఎక్కడ ఇప్పుడు హోల్ అనేది లేదు. ఇన్ కేసు వాటర్ లీక్ అయినా ఇక్కడే ఉంటుంది. సో ఇమీడియట్గా మనకు తెలిసిపోద్ది, కిందకి దిగదు ఇంకా. ఈ గ్యాప్స్ అన్నీ ఇక్కడ యూఎస్లో స్ప్రేస్ దొరుకుతాయి. ఆ స్ప్రే ఫోమ్తో మేము స్ప్రే చేసాము. త్రీ టు ఫోర్ అవర్స్ అలా వదిలేస్తే అది బీసుకుపోద్ది. We can cut it later. I hope somebody use this video to fix their kitchen sink. Thank you.